Bhimavaram నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. తుఫాను తీవ్రతగా ఉంటుందని వాతావరణ శాఖ వారు తెలియజేస్తున్నారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మీ మీ గ్రామాల్లో, వార్డుల్లో ప్రజలకు అందుబాటులో ఉండి కూటమి నాయకులు, స్థానిక అధికారులు సమన్వయపరుచుకుంటూ ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా స్థానికంగా ఉన్న నాయకులు అందరూ కూడా అధికారులకు తెలియజేసి హెల్ప్ లైన్ నెంబర్లకు ఫోన్ చేసి సమాచారం తెలుసుకుని ఏ ఒక్కరూ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. అత్యవసరమైన పని ఉంటే తప్పితే బయటికి ఎవరు రావద్దు. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ప్రజల సహకారం ఉంటేనే ఏ కార్యక్రమం అయినా జరుగుతుంది. మనం అందరూ సహకారంగా, ధైర్యంగా ముందుకు వెళ్తే మనం ఈ తుఫాను ఎదుర్కొంటే అవకాశం కలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకి, పల్లప ప్రాంతంలో ఉన్న ప్రజలకి, గుడిసెల్లో ఉన్న ప్రజలకి వాళ్ళకి రక్షణ కల్పించడానికి మన కలెక్టర్ మేడం గారు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. వారందరూ కూడా క్యాంపుల్లోకి వచ్చి తలదాచుకునే అవకాశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కలెక్టర్ మేడం గారు చూస్తున్నారు. అన్ని శాఖలతో సమన్వయం చేసుకుని కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండి ఏ ఇబ్బంది లేకుండా తుఫాను ఎదుర్కొంటే సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మీరు ఏ అవసరం వచ్చినా వెంటనే నా నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వెంటనే మేము స్పందించి దాని మీద చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.